హలో అండి, welcome to another mini vlog. చాలా మంది నేను తిరుమల వీడియోస్ చేసినప్పుడు స్టే గురించి క్లియర్గా చెప్పండి అని అడిగారు. సో మేమున్న గెస్ట్ హౌస్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఆల్రెడీ అంతకుముందు కూడా చూపించాను, డీటెయిల్స్ అయితే ఇప్పుడు చెప్తున్నాను. మేమున్న గెస్ట్ హౌస్ వచ్చేసి హంపి అండి, బై కర్ణాటక గవర్నమెంట్. మీకు అలా సెర్చ్ చేస్తే వెబ్సైట్ వస్తుంది, లేదు లింక్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడగండి, లింక్ ఇస్తాను. సో మాకేంటంటే ఆ గెస్ట్ హౌస్ నుంచి చూస్తే ఇక్కడ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కనిపిస్తుంది, అలాగే ఆపోజిట్లో ఎస్వి మ్యూజియం కూడా కనిపిస్తుంది అనమాట. మనం త్రీ హండ్రెడ్ రూపీస్ టోకెన్ దర్శనానికి వెళ్ళి లడ్డూ తీసుకుని బయటకు వస్తాం కదా, ఆ వేకి చాలా పక్కనే ఉంటుందన్నమాట ఇదైతే. సో మాకు చాలా లగ్జరీస్గా వచ్చింది రూమ్, అలాగే చాలా స్పేషియస్గా ఉంది, అలాగే చాలా నీట్గా కూడా ఉంది. మాకైతే పర్ డేకి మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. మీకు నాన్ ఏసీ కావాలి అంటే పద్దెనిమిది వందల ఇరవై రూపాయలకు ఉంది. మీకు పిల్లలకి వచ్చే బంక్ బెడ్ తోటి కావాలి అనుకుంటే కనుక నాలుగు వేల ఐదు వందలకి అయితే ఉంది. సో రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ముందే చెప్తున్నాను, ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ కాదు, ఆప్షన్ లేక మేమైతే ఇది ఆప్ట్ చేసుకున్నాము.